నమస్తే, welcome to Bhaavath Media news. Uppal Bagayat welfare association మరియు కాలనీ వాసులు అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో ఉప్పల్ భగాయత్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న వైన్ షాప్ అనుమతిని నిరసిస్తూ కాలనీవాసులు అఖిలపక్ష నాయకులు ధర్నా నిర్వహిస్తున్నారు. రెసిడెన్షియల్ ఏరియాలో స్కూల్స్, దేవాలయానికి వెళ్లే దారి ప్రక్కన ఏర్పాటు చేస్తున్న వైన్ షాప్ అనుమతిని వెంటనే రద్దు చేయాలని కాలనీవాసులు అఖిలపక్ష నాయకులు డిమాండ్ చేస్తున్నారు. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని బీజేపీ నాయకులు ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ తెలిపారు.
మేడం వాళ్ళు చెప్పినట్టు ఇదంతా వాకింగ్ ఏరియా. ఏంటంటే పిల్లలు సైకిల్ ఇవన్నీ జరుగుతున్నాయి. కాన్షియస్నెస్ ఉండదు. సో ఇట్లాంటివి రావద్దు అని చెప్పేసి ఆ, ఏదైతే రెసిడెంట్స్ కోరుకుంటున్నారో అది మేము కూడా కోరుకుంటున్నాము. మీకు అందరూ ఇట్లాంటివి రాకుండా చూసే విధంగా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మేము కూడా ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా
మాకొద్దు, మాకొద్దు. ఉప్పల్ బగాయత్, ఉప్పల్ బగాయత్. మాకొద్దు, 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 మాకొద్దు.
గవర్నమెంట్ వెంటనే, గవర్నమెంట్ వెంటనే, గవర్నమెంట్ వెంటనే, గవర్నమెంట్ వెంటనే పర్మిషన్, వైన్ షాప్ పర్మిషన్ గవర్నమెంట్ వెంటనే, గవర్నమెంట్ వెంటనే, గవర్నమెంట్ వెంటనే.
రద్దు చేయాలి. పర్మిషన్ రద్దు చేయాలి.
మాకొద్దు, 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 మాకొద్దు.
మాకొద్దు.
భారత్ మాతా కే భారత్ మాతా కే. మాకొద్దు
వైన్ షాప్ మాకొద్దు.
భారత్ మాతా కే. మాకొద్దు, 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 మాకొద్దు.
వైన్ షాప్ మాకొద్దు.
ఉప్పల్ భగత్ కాలనీ, ఉప్పల్ భగత్ కాలనీ, ఉప్పల్ భగత్ కాలనీ, ఉప్పల్ భగత్ కాలనీ, వైన్ షాపు.
ఆదర్శమైన కాలనీగా రూపుదిద్దుకుంటుంది. దీనికి నిదర్శనంగా వీళ్ళు ప్రతి ఏటా రంగోలీ కాంపిటీషన్స్ అని పండగలు కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఉగాదియే కానీ దసరానే కానీ సంక్రాంతియే కానీ అట్లాంటి ఆదర్శంగా నిలిచిన ఇంతమంది కాలనీ వాసులు ఉంటున్న దగ్గర ఒక మద్యం షాప్ అనేది ఓపెన్ చేయడము అసలు మేము దాన్ని యాక్సెప్టే చేయడానికి వీల్లేదు ఇక్కడ. ఎందుకంటే షిఫ్టింగ్ పర్పస్ మీద అగేన్స్ట్గా రీటైల్ లైసెన్స్కి అగేన్స్ట్గా వీళ్ళు చేస్తున్నారు. ఏదైతే రూల్ పొజిషన్ ప్రకారము licence and permits rule position ప్రకారం ఇవ్వాలి. అట్లా కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకు ఉంది కదా ల్యాండ్ మేము ఇస్తాము అంటే కుదరదు ఇక్కడ ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ మహిళలు చుట్టూ చూసుకున్నట్టయితే మీరు రెసిడెంట్స్, ఇక్కడ లోకల్ రెసిడెంట్స్, దీని ప్రెమిసెస్లో ఉన్న రెసిడెంట్స్ మహిళలే ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఏదైతే ఇప్పుడు ఓపెన్ చేస్తే కనుక మద్యం మత్తులో రాత్రిపూట అసలు ఆడపిల్లలు ఎవ్వరు తిరగలేని పరిస్థితి. ఇక్కడ ఎంత ఆదర్శంగా ఉందంటే మీరు సాయంత్రం చూస్తే పిల్లలు ఇక్కడ స్కేటింగ్ చేయడం జరుగుతుంది, సైక్లింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మద్యం షాప్ ఓపెన్ చేస్తే అవన్నీ పిల్లలకు బంద్ అవుతుంది. సో డెఫినెట్గా ఇక్కడ ఒకటి రావద్దు, దా అది రాకుండా ఉండే ప్రయత్నంగా మేము ఏం చేయాలో, ఎంత ఎక్స్ట్రీమ్స్ వరకు వెళ్ళాలో కూడా మహిళల తరఫున మహిళ మహిళల అండతోని మేము ఖచ్చితంగా అది వచ్చే విధంగా మాత్రం మేము రాకుండా చూసే విధంగా మాత్రం మేము డెఫినెట్గా చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఉప్పల్ భాగాయతు ఉప్పల్ గ్రామానికి సంబంధించినటువంటి రైతుల నుంచి భూములను ప్రభుత్వం ఒక ఒప్పందం మేరకు తీసుకొని అభివృద్ధి చేసి మళ్ళీ తిరిగి అలాట్ చేసి ఒక ఆదర్శవంతమైనటువంటి కాలనీగా రూపొందుతున్నటువంటి ఒక సమయంలో ఈ ఉప్పల్ భాగాయతులో ఒక వైన్ షాప్ని ఏర్పాటు చేయాలని చెప్పని కొంతమంది ఆలోచించటం, మరి ఈ యొక్క ప్రతిపాదనని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని చెప్పని భాగాయతులో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క యువకుడు కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యం సందర్భంలో మరి ఈరోజు ఇక్కడ ధర్నాని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క వైన్ షాప్ ప్రతిపాదనని విరమించుకోవాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం ఒకవైపున. మరొక వైపున ఈ యొక్క ప్రాంగణంలో ఈ అనుమతి కొరకు, వైన్ షాప్ ఏర్పాటు కొరకు మరి ఎక్సైజ్ శాఖ గుర్తించినప్పటికి కూడా ఇక్కడికి షిఫ్టింగ్ పేరు మీద తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నటువంటి కుటిల బుద్ధిని కూడా ఈరోజు తీవ్రంగా తప్పుపడుతున్నటువంటి ఒక నేపథ్యం సందర్భంలో ఇప్పటికే ఈ ధర్నా ద్వారా మరి జిహెచ్ఎంసీ దృష్టికి, ఎక్సైజ్ సూపరింటెండెంట్ దృష్టికి, అట్లాగే ఎక్సైజ్ ఉప్పల్ సిఐ దృష్టికి కూడా విషయాన్ని తీసుకెళ్లి తక్షణమే ఆ ప్రతిపాదనలు ఉపసంహరించుకోకపోయినట్టయితే ఇంకా భారీ స్థాయిలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నటువంటి విషయాన్ని కూడా ఈ ధర్నాగా హెచ్చరిస్తా ఉన్నాం. ఒక వైపున అక్రమ కట్టడం జరుపుకుంటూ మరొక వైపున ఇక్కడే ఏర్పాటు చేస్తామని కొంతమంది శక్తులు ప్రయత్నం చేయడాన్ని కూడా తీవ్రంగా తప్పుపడుతూ ఈరోజు ప్రభుత్వం కూడా కళ్ళు తెరవలసినటువంటి అవసరం ఉన్నది. ఒకవైపున ప్రజలు మాకు వైన్ షాప్ వద్దు అని చెప్పని మొరపెడతా ఉంటే అనేక కారణ అనేక మరణాలకి, హత్యలకి, ఆత్మహత్యలకి, అఘాయిత్యాలకి, దాంతోపాటుగా మరి ఇల్లీగల్ కార్యక్రమాలకు కూడా కేంద్ర బిందువు ఈ మద్యం అవుతున్నటువంటి ఒక సమయం సందర్భంలో మద్యాన్ని నియంత్రించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నటువంటి తరుణం ఒకవైపున, మరి వద్దంటున్నటువంటి కాడ మద్యం షాపు ఎలా పెడతారన్నటువంటి విషయాన్ని సూటిగా ప్రశ్నిస్తూ నిలదీస్తూ తక్షణమే ఆ యొక్క ప్రతిపాదన ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.